ఇదొక వార్త. సీఎం నాకు చాలా క్లోజ్, హెచ్ఎండిఏలో ఏ పని కావాలన్నా చేసి పెడతా, క్షణాల్లో మీ వర్క్ పూర్తవుతుంది. ఒక నామినేటెడ్ పోస్ట్ చైర్మన్ హల్చల్, ఆ వ్యక్తికి సహకరిస్తున్న సిబ్బంది, అధికారులు. ఇదే ఒక కార్పొరేషన్కి చైర్మన్గా నియమించిండు రేవంత్ రెడ్డి. మైనారిటీ సామాజిక వర్గానికి చెందిన చైర్మన్. ఇది ఏం చేస్తున్నాడ మరి? గతంలోనే ఆయన మీద ఆరోపణలు వచ్చినాయి. ఏం ఆరోపణలు వచ్చినాయి? హైడ్రా విషయంలో భయపెడుతున్నాడట సామాన్య ప్రజల్ని. ఇక నీ ఇల్లు బఫర్ జోన్లో ఉంది, నీ ఇల్లు ఎఫ్టిఎల్లో ఉంది, ఇక కూలగొడతారు, ఆ కూలగొట్టకుండా ఉండడానికి డబ్బులు కావాలి అని ఇట్లా లక్షల వందల ఇట్లా వేలు లక్షలు కోట్లు కూడా తీసుకున్నాడట. అది ఆరోపణలు వచ్చినాయి ఆయన మీద, పేపర్లలో కూడా వచ్చింది. ఆయన పేరుతో స్పెసిఫిక్గా ఆయన పేరు మెన్షన్ చేసి మీడియాలో కూడా కథనాలు వచ్చినాయి, మన జనం టీవీలో కూడా వేసినాం. ఆయన ఇప్పుడు ఎవరో కాదు, ఆయన ఏం చేస్తున్నట, ఎక్కడ జిహెచ్ఎంసీలో కావచ్చు, హైదరాబాద్ ప్రాంతంలో ఏ ఫైలు కదలాలన్నా ఆయన దగ్గరికి పోతేనే అవుతుంది అని చెప్పేసి అధికారంలో చర్చ జరుగుతుందట. మరి రేవంత్ రెడ్డి నిజంగా నియమించుకున్నాడా కమిషన్ల కోసం? రేవంత్ రెడ్డి డబ్బులు ఆయన డైరెక్ట్గా తీసుకోకుండా ఇట్లాంటి ఏజెంట్లను పెట్టిర్రా అనేటువంటిది చర్చ నడుస్తుంది. మరి ఏం జరిగింది ఒకసారి చూద్దాం. సీఎం నాకు చాలా క్లోజ్ అని చెప్తారట ఆయన. మరి సీఎంకి తెలుసా తెలియదా? ఈ ఈ విషయం తెలుసా తెలియదా? డబ్బులు వసూలు చేస్తుంది లేనిది. ఒకవేళ తెలియకపోతే ఇక్కడ ఉన్నటువంటి బాధితులంతా పోయి రేవంత్ రెడ్డికి చెప్తే తీసేస్తాడు. సీఎంఓ కార్యాలయంలో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు అందరూ తీసేసిండు, ఐఏఎస్ అధికారులను సారీ. అట్లాగే కొంత ప్రక్షాళన చేసుకుంటూ వస్తుండ ఆయన అన్ని శాఖలలో. మరి ఈ విషయం తెలిస్తే కూడా ఆయన కార్పొరేషన్ చైర్మన్ పదవే పోతుంది. ఎవరు రేవంత్ రెడ్డికి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తలేరేమో అని నేను అనుకుంటున్నా. సీఎం నాకు చాలా క్లోజ్ అని చెప్పి ఓ నామినేటెడ్ చైర్మన్ హెచ్ఎండిఏలో హల్చల్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతున్నది. హెచ్ఎండిఏలో కార్యకర్త కార్యకలాపాల్లో సదరు పొలిటికల్ లీడర్ ప్రమేయం రోజు రోజుకు పెరిగిపోతున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. పలు కీలకమైన ఫైల్స్ను మూవ్ చేయాలంటే సదరు నేత పాత్ర కీలకమైన చర్చ జరుగుతుంది. ఆ నాయకుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తేనే చాలు, ఎంతటి క్లిష్టమైన పని అయినా క్షణాల్లో పూర్తవుతుందని టాక్. అందుకే చాలా మంది రియల్టర్లు, బిల్డర్లు ఆ లీడర్ని ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారని ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఇట్లా ఇట్లా రేవంత్ రెడ్డి డబ్బులు వసూలు చేయి, ఇట్లా చేయి అట్లా చేయి అని ఏం చెప్పండి నాకు తెలిసి. ఆయన పేరు చెప్పుకొని ఈ దొంగలు అట్లా చేస్తుంటారు. ఇక పుట్టినరోజు వస్తారు, కాంగ్రెస్ పార్టీ అయినా ఏమైనా అంటే జయంతులు వర్ధంతులు కాంగ్రెస్ పార్టీ ఏమైనా ప్రోగ్రామ్ ఇస్తే ఇక అందరి దృష్టిలో పడడానికి పెద్దగా ఫ్లెక్సీలు పెడతారు, జెండాలు పెడతారు, యాడ్స్ ఇస్తారు, పేపర్లలో యాడ్స్ ఇస్తారు. ఇచ్చినంత మాత్రాన ఆయన రేవంత్ రెడ్డికి దగ్గర కాదు.
కాబట్టి ఈ విషయాన్ని ఎవరన్నా ధైర్యం చేసి రేవంత్ రెడ్డి దృష్టికో మంత్రుల దృష్టికో తీసుకుపోయే ప్రయత్నం చేయరి. పక్కా ఆయన కమిషన్ ఏదో చైర్ చైర్మన్గా ఉన్నాడు, ఆయన నామినేటెడ్ పోస్ట్లో ఉన్నాడు. ఆ పోస్టును తీసి ఇంటికి పంపిస్తాడు రేవంత్ రెడ్డి. ఆ నమ్మకం నాకు ఉంది కాబట్టి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేయర్రి హైదరాబాద్కు సంబంధించి ఎవరైనా.